Indiramma ఇళ్ల సామూహిక గృహప్రవేశాలు. ధర్పల్లి మండలంలోని సీతాయిపేట్ గ్రామంలో ఐదు ఇందిరమ్మ ఇళ్లలో గృహప్రవేశాలు చేసిన లబ్ధిదారులు. గృహ ప్రవేశ మహోత్సవంలో పాల్గొన్న Nizamabad గ్రామీణ ఎమ్మెల్యే భూపతి రెడ్డి, జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి. లబ్ధిదారుల కుటుంబాలకు పట్టు వస్త్రాలతో సత్కరించిన ఎమ్మెల్యే భూపతిరెడ్డి. ధర్పల్లి మండలం సీతయ్యపేట గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి మాట్లాడుతూ, పది ఏళ్లలో ఒక్క నిరుపేదకు ఇళ్లు ఇవ్వాలేని కేసీఆర్, revanthreddy ఏడాదిన్నర కాలంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మించి గృహప్రవేశాలు చేస్తున్నాం అని ఎమ్మెల్యే భూపతి రెడ్డి పేర్కొన్నారు. Nizamabad జిల్లా ధర్పల్లి మండలం సీతాయిపేట గ్రామంలో పేదలకు నిర్మించిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు సామూహిక గృహ ప్రవేశం చేశారు. Rural M L A Bhupathi Reddy, collector Vinay Krishna Reddy గృహప్రవేశ మహోత్సవంలో లబ్ధిదారులతో పాల్గొన్నారు. లబ్ధిదారుల కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే పట్టు వస్త్రాలు అందజేశారు. గత ప్రభుత్వం పది ఏళ్లలో చేయలేని పనిని ఇరవై నెలల్లో రేవంత్ ప్రభుత్వం చేసి చూపించిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. భారస నాయకులు ఫామ్హౌజ్లు నిర్మించుకున్నారే తప్ప పేదలకు ఇండ్లు నిర్మించలేదని అన్నారు. రేషన్ కార్డుల జారీ ప్రక్రియను నిరంతరం చేశామన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఒక్కరికైనా రేషన్ కార్డ్, ఇళ్లు ఇచ్చిందా అని ప్రశ్నించారు. కవిత పంచాయతీ ఆస్తుల కోసమే తప్ప ప్రజల కోసం కాదని విమర్శించారు. పేదల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ఎమ్మెల్యే కోరారు.
కలగా ఉండేది మాకు సొంత ఇంటి కళ అన్నది ఇవాళ నెరవేర్చారు ప్రభుత్వం. కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు అందరు కూడా హ్యాపీగా మరి ఇల్లును మంచిగా డెకరేషన్ చేసుకుని మరి అక్కడ పూజ చేసుకొని గృహప్రవేశం చేసి అందరు కూడా స్వీట్లు పంచుకున్నటువంటి దృశ్యాన్ని చూస్తూ ఉంటే నిజంగా ఇలా పేదోడి కళ్ళల్లో మరి చిరునవ్వు కనబడతా ఉంది ముఖంలో. కాబట్టి ఇది చాలా మా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి congress party అంటే చెప్పింది చేస్తుంది కాబట్టి ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం దివాలా తీసినా కానీ కేసీఆర్ టైంలో మరి వాళ్ళ ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండడానికి మేము ఇందిరమ్మ ఇండ్లను ఇస్తా ఉన్నాం. ఇంకా రాబోయే కాలంలో ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, రాబోయే మూడు సంవత్సరాలలో మా నియోజకవర్గమే కాకుండా యావత్ తెలంగాణలో మొత్తం ఎవరి నిరుపేదలు కూడా ఇండ్లు లేకుండా ఉండకూడదు. నూటికి నూరు శాతం అందరు కూడా పక్కా ఇండ్లలో ఉండాలన్నది లక్ష్యం. ఆ లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డులు, అదేవిధంగా ఇవాళ సన్న బియ్యం, అదేవిధంగా ఇవాళ ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణము, మరి ఏడు వందల యూనిట్ల కరెంటు, అదేవిధంగా మరి మహిళలకు రుణాలు, వడ్డీ లేని రుణాలు, ఇవన్నీ కూడా ఒక చారిత్రాత్మకమైన ఈ ఈ విధంగా మరి ఇందిరమ్మ రాజ్యంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో ఇటు ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, రెండు విధాలుగా ముందుకు పోతూ మరి భారతదేశంలోనే ఒక రోల్ మోడల్గా నిలబోతా ఉన్నది మా ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలో. మరి డెఫినెట్గా తెలంగాణ రైజింగ్ అన్నది రాబోయే కాలంలో భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని, అదేవిధంగా Nizamabad రూరల్ నియోజకవర్గాన్ని తప్పకుండా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి పూర్తిగా మేము సాయశక్తులా పనిచేస్తున్నాం. ఆ దిశలో అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. ఇలా Nizamabad రూరల్ నియోజకవర్గంలో మరి దగ్గర దగ్గర ఒక వెయ్యి కోట్లతోని ఇలా అభివృద్ధి జరుగుతూ ఉంది, హౌసింగ్ కూడా జరుగుతూ ఉంది. అన్ని రంగాలలో ఇలా మా ప్రాంతం ముందుకు పోతూ ఉన్నది, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పి మరి ఇది congress party ప్రభుత్వం, ఇది ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.